ఒక వ్యక్తి విమానం నుంచి దూకబోతున్నాడు. అతని దగ్గర ప్యారాషూట్ లేదు. అందరూ ఆశ్చర్యపోయారు, ప్యారాషూట్ లేకుండా ఎలా దూకుతాడు అని. కానీ ఆ వ్యక్తి మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చి దూకేశాడు. అతను ఎందుకు అంత రిస్క్ చేశాడు? ఎందుకంటే అతని స్నేహితుల దగ్గర ప్యారాషూట్లు ఉన్నాయి. నా స్నేహితులు నన్ను రక్షిస్తారు అనే నమ్మకంతోనే అతను దూకాడు. మనం జీవితంలో కూడా ఇదే పరిస్థితిని ఎదుర్కొంటాం. ప్రతిసారి మన దగ్గర ప్యారాషూట్ జే అంటే భద్రత ఉండకపోవచ్చు, కానీ మనకు నిజమైన స్నేహితులు ఉంటే మనం ఎంత ఎత్తు నుంచి పడిపోయినా వాళ్ళు మనల్ని పట్టుకుంటారు. స్నేహం అంటే కేవలం కలిసి గడపడం కాదు, కష్ట సమయంలో వెన్నంటి నిలబడి ప్రాణం పణంగా పెట్టి రక్షించడం. ఈ వ్యక్తి తన ప్రాణాన్ని స్నేహితులపై పెట్టి దూకినట్లు మనము జీవితంలో కొన్నిసార్లు స్నేహితుల మీదే నమ్మకం పెట్టుకోవాలి. అతని దూకుడే మనకి ఒక పెద్ద పాఠం చెబుతోంది. నిజమైన స్నేహితులుంటే ఎలాంటి రిస్క్ తీసుకున్నా వాళ్ళు మనల్ని కాపాడతారు. నమ్మకం ఉన్న చోట భయం ఉండదు. మరి మీకు కూడా అలాంటి స్నేహితుడు ఉన్నాడా? ఒక వ్యక్తి విమానం నుంచి దూకబోతున్నాడు. అతని దగ్గర ప్యారాషూట్ లేదు. అందరూ ఆశ్చర్యపోయారు, ప్యారాషూట్ లేకుండా ఎలా దూకుతాడు అని. కానీ ఆ వ్యక్తి మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చి దూకేశాడు. అతను ఎందుకు అంత రిస్క్ చేశాడు? ఎందుకంటే అతని స్నేహితుల దగ్గర ప్యారాషూట్లు ఉన్నాయి. నా స్నేహితులు నన్ను రక్షిస్తారు అనే నమ్మకంతోనే అతను దూకాడు. మనం జీవితంలో కూడా ఇదే పరిస్థితిని ఎదుర్కొంటాం. ప్రతిసారి మన దగ్గర ప్యారాషూట్ జే అంటే భద్రత ఉండకపోవచ్చు, కానీ మనకు నిజమైన స్నేహితులు ఉంటే మనం ఎంత ఎత్తు నుంచి పడిపోయినా వాళ్ళు మనల్ని పట్టుకుంటారు. స్నేహం అంటే కేవలం కలిసి గడపడం కాదు, కష్ట సమయంలో వెన్నంటి నిలబడి ప్రాణం పణంగా పెట్టి రక్షించడం. ఈ వ్యక్తి తన ప్రాణాన్ని స్నేహితులపై పెట్టి దూకినట్లు మనము జీవితంలో కొన్నిసార్లు స్నేహితుల మీదే నమ్మకం పెట్టుకోవాలి. అతని దూకుడే మనకి ఒక పెద్ద పాఠం చెబుతోంది. నిజమైన స్నేహితులుంటే ఎలాంటి రిస్క్ తీసుకున్నా వాళ్ళు మనల్ని కాపాడతారు. నమ్మకం ఉన్న చోట భయం ఉండదు. మరి మీకు కూడా అలాంటి స్నేహితుడు ఉన్నాడా? ఒక వ్యక్తి విమానం నుంచి దూకబోతున్నాడు. అతని దగ్గర ప్యారాషూట్ లేదు. అందరూ ఆశ్చర్యపోయారు, ప్యారాషూట్ లేకుండా ఎలా దూకుతాడు అని. కానీ ఆ వ్యక్తి మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చి దూకేశాడు. అతను ఎందుకు అంత రిస్క్ చేశాడు? ఎందుకంటే అతని స్నేహితుల దగ్గర ప్యారాషూట్లు ఉన్నాయి. నా స్నేహితులు నన్ను రక్షిస్తారు అనే నమ్మకంతోనే అతను దూకాడు. మనం జీవితంలో కూడా ఇదే పరిస్థితిని ఎదుర్కొంటాం. ప్రతిసారి మన దగ్గర ప్యారాషూట్ జే అంటే భద్రత ఉండకపోవచ్చు, కానీ మనకు నిజమైన స్నేహితులు ఉంటే మనం ఎంత ఎత్తు నుంచి పడిపోయినా వాళ్ళు మనల్ని పట్టుకుంటారు. స్నేహం అంటే కేవలం కలిసి గడపడం కాదు, కష్ట సమయంలో వెన్నంటి నిలబడి ప్రాణం పణంగా పెట్టి రక్షించరు. ఈ వ్యక్తి తన ప్రాణాన్ని స్నేహితులపై పెట్టి దూకినట్లు మనము జీవితంలో కొన్నిసార్లు స్నేహితుల మీదే నమ్మకం పెట్టుకోవాలి. అతని దూకుడే మనకి ఒక పెద్ద పాఠం చెబుతోంది. నిజమైన స్నేహితులుంటే ఎలాంటి రిస్క్ తీసుకున్నా వాళ్ళు మనల్ని కాపాడతారు. నమ్మకం ఉన్న చోట భయం ఉండదు. మరి మీకు కూడా అలాంటి స్నేహితుడు ఉన్నాడా? ఒక వ్యక్తి విమానం నుంచి దూకబోతున్నాడు. అతని దగ్గర ప్యారాషూట్ లేదు. అందరూ ఆశ్చర్యపోయారు, ప్యారాషూట్ లేకుండా ఎలా దూకుతాడు అని. కానీ ఆ వ్యక్తి మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చి దూకేశాడు. అతను ఎందుకు అంత రిస్క్ చేశాడు? ఎందుకంటే అతని స్నేహితుల దగ్గర ప్యారాషూట్లు ఉన్నాయి. నా స్నేహితులు నన్ను రక్షిస్తారు అనే నమ్మకంతోనే అతను దూకాడు. మనం జీవితంలో కూడా ఇదే పరిస్థితిని ఎదుర్కొంటాం. ప్రతిసారి మన దగ్గర ప్యారాషూట్ జే అంటే భద్రత ఉండకపోవచ్చు, కానీ మనకు నిజమైన స్నేహితులు ఉంటే మనం ఎంత ఎత్తు నుంచి పడిపోయినా వాళ్ళు మనల్ని పట్టుకుంటారు. స్నేహం అంటే కేవలం కలిసి గడపడం కాదు, కష్ట సమయంలో వెన్నంటి నిలబడి ప్రాణం పణంగా పెట్టి రక్షించడం. ఈ వ్యక్తి తన ప్రాణాన్ని స్నేహితులపై పెట్టి దూకినట్లు మనము జీవితంలో కొన్నిసార్లు స్నేహితుల మీదే నమ్మకం పెట్టుకోవాలి. అతని దూకుడే మనకి ఒక పెద్ద పాఠం చెబుతోంది. నిజమైన స్నేహితులుంటే ఎలాంటి రిస్క్ తీసుకున్నా వాళ్ళు మనల్ని కాపాడతారు. నమ్మకం ఉన్న చోట భయం ఉండదు. మరి మీకు కూడా అలాంటి స్నేహితుడు ఉన్నాడా?